నమస్తే ఫ్రెండ్స్, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి అడుగడుగున అడ్డంకులు పెడుతూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 9వ తారీఖున చిత్తూరు జిల్లా బంగారుపాలెం అనే మామిడి రైతుల్ని కలవడానికి వెళ్తున్నారు. చిత్తూరు జిల్లాలో బంగారుపాలెం, అక్కడ పెద్ద మామిడి మార్కెట్ ఉంది. మామిడికాయల ధరలు సరిగా లేవని సరే ఆ రైతులు కలవడానికి ఈ నెల అంటే జూలై 9న ఆయన వెళ్ళనున్నారు. దానికి కూటమి ప్రభుత్వం అడుగడుగున అడ్డంకులు పెడుతుంది. ఇంకా ఒక విషయం ఏంటంటే, ఆయన రేపు 7, 8 కడపలో పులివెందుల్లోనే ఉంటారు. అక్కడ అయిపోయిన తర్వాత 9న అక్కడికి వెళ్తారు. దానికి 10 రోజుల ముందే పోలీసులకి అర్జీ పెట్టుకున్నారు. సార్ ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వాళ్ళు అక్కడికి వస్తారు అని. అయితే పోలీసుల ఆంక్షల మీద ఆంక్షలు, ఒక్క ఆంక్షలు కాదు, ఎన్నెన్ని పెట్టారో. ఫర్ ఎగ్జాంపుల్కి మీరు 5,000 నుంచి 10,000 మంది వస్తారా, లేదా 20,000 నుంచి 50,000 మంది వస్తారా, మాకు క్లారిటీ ఇవ్వండి. సరే వాళ్ళు అన్నారు, మాకు తెలియదండి మరి ఎంతమంది వస్తారో, జగన్మోహన్ రెడ్డి గారికి మేము పిలవం కదా, వాళ్ళ అభిమానులు వస్తారు అన్నారు. అలాగైతే కుదరదు, మీరు ఒక 2,000 నుంచి 5,000 మధ్య వస్తే మాత్రం మేము పర్మిషన్ ఇస్తాం, కాదు కూడదంటే 10,000 మంది, అది మేము ఆలోచిస్తాం. ఇలా మీరు మాకు ఒక క్లారిటీగా చెబితే, ఇప్పుడు క్లారిటీగా చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి గారు పెళ్లికా పేరంటానికి వెళ్తున్నారా, లేకపోతే పెళ్లి పెద్దలకా? పెళ్లి పెద్దలను అడిగితే అండి మేము 20 మంది వస్తాం, 30 మంది వస్తాం, లేకపోతే కూలీలు ఇంతమంది వస్తారు అంతమంది వస్తారు, ఏదో ఒక ఐడియా ఉండిద్ది. జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి వాళ్ళ ఓపుకున్నంతమంది వస్తారు, ఇంతమంది అంతమంది అని చెప్పలేం మనం. అయితే దీన్ని బట్టి కూడా మనకేమర్థమవుతుంది, వైసీపీ లీడర్లు ఆల్రెడీ చెప్పారు ఇంతమంది వస్తారు లిమిట్గాని మేము చెప్పలేమండి అంటే, వీళ్ళే ఉన్నారంట, ఎంతమంది వస్తారో మీరు చెప్పలేరు కాబట్టి పర్మిషన్ కూడా మేము చెప్పలేము అని వాళ్ళు అడ్డదిడ్డంగా వాదించారంట. అసలుకి ఎంతమంది వస్తారో ఎంతమంది రారో వాళ్ళే దాన్ని పసిగట్టి, లేదా ఇంతమంది వస్తారని మాజీ ముఖ్యమంత్రి గారికి అని చెప్పి సెక్యూరిటీ కల్పించవలసిన బాధ్యత పోలీసులది. ఇక పోలీసులు అంతకంటే ఏం చేస్తారండి డ్యూటీలు, అది మానేసి ఇంక మేము పర్మిషన్ అంటే ఏం లేదు, ఇండైరెక్ట్గా మేము పర్మిషన్ ఇవ్వము అని చెప్పడం అనమాట. సరే ఏం జరుగుతుందో చూద్దామండి. జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనం నెల్లూరులో కూడా ఇవ్వలేదు, చిత్తూరులో మాత్రం హెలికాప్టర్ పర్మిషన్ కాదు, రోడ్డు మార్గానే వస్తా, 600 అయినా వస్తావు అని జగన్మోహన్ రెడ్డి గారు ప్లస్ వైసీపీ ఆ లోకల్ లీడర్లు కరాఖండిగా చెప్పారంట. సరే మరి ఏం జరుగుతుందో చూద్దామండి. నమస్కారం.